Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి, ఓకేనా? మీకు ఏదైనా ఫర్దర్గా డౌట్ ఉంటే కనుక అప్పుడు మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఇక టెట్ నోటిఫికేషన్ సంబంధించి కొంతమందికి మరి వాళ్ళు పుస్తకాలని బైహార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ అని అందామా అని ఒక ధోరణి అయితే కనుక నాలో ఉంది. నేను మీకు వాస్తవం చెప్తున్నా. సో కొంతమంది నాకు ఫోన్ చేసి, సార్ పలానా వాళ్ళు వాళ్ళు వీళ్ళు టెట్ నోటిఫికేషన్ లేదంటున్నారు, అసలు ఈ సంవత్సరం లేదంటున్నారని. మరి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి వర్యులు అటు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా ప్రజా దర్బార్లో ప్రజావేదికలో ఇన్ని లక్షల మంది చూస్తుండగా ఎంత స్పష్టంగా చెప్పారు మీకు, నవంబర్లో ఇస్తున్నాం. అధికారి కూడా చెప్పారు కదా, అవునా కదా? మీకు ఈ విషయం ఈరోజు మనకు న్యూస్లో కూడా వచ్చింది. మరి కనీస పరిజ్ఞానం లేనటువంటి ఇలాంటి వాళ్ళనే మరి ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నేను నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు నోటిఫికేషన్ లేదంటున్నారు సార్ అదని ఇది. సో ఇలాంటి అపోహలు ఉంటే, ఒకవేళ మీరు ఆ వేలో ఉంటే, ఆ ధోరణిలో గనక ఉంటే, మీరు గనక ఉంటే గనక దయచేసి మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెట్టి బేడ సర్దుకుని కోచింగ్ సెంటర్కి వెళ్ళేటువంటి బాధ్యత మీకు ఉంది. మీరు అలాంటి జాబితాలో కోవలో ఉన్నటువంటి వాళ్ళు, మీరు ముందు నుంచి కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చదువుకోవాలి అని లేనటువంటి వాళ్ళు, అర్థమైందా? ఎంత స్పష్టంగా చెబుతున్నాం, మీకు టైం ఇవ్వరండి. మళ్ళీ మాకు టైం పెంచుతారా లేదా, టైం పెంచుతారా? ఇప్పుడు ఇది ఉద్యోగాలకు సంబంధించింది కాదు, అర్థమైందా? ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ రివ్యూ పిటిషన్ వేశారు తెలంగాణలో. చూడండి, తెలంగాణలో ఏపీలో నాకు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉపాధ్యాయులే టెట్ లేనటువంటి వాళ్ళు, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, అంటే అప్పుడు వాళ్ళకి టెట్ లేనటువంటి వాళ్ళు నాకు కాల్ చేసి అడుగుతున్నారు, టెట్ మేము ఖచ్చితంగా రాయాలండి, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కదా అని నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేస్తారు అని చాలా స్పష్టంగా అటు ప్రభుత్వ ఉపాధ్యాయులు చెబుతూ ఉన్నారు ఇటు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా ఏ విషయాలు ఉండవు, అర్థమైందా? అంతేకాని అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని నువ్వు చదువుని, నీ యొక్క నీ ప్రాక్టీస్ని, నీకున్నటువంటి నీ సిలబస్ని నెగ్లెక్ట్ చేసావనుకో, నువ్వు ఎందుకు పనికి రాకుండా పాడైపోతావు ఆఖరికి. సో అలాగే ఇక్కడ చివరి సంవత్సరం చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీఈడి ఫోర్త్ సెమ్, డిఎడ్ లాస్ట్ సంవత్సరం, బీఈడి ఫోర్త్ సెమ్ చదివేవాళ్ళు, మీకు ఎలిజిబుల్ ఉంది. నాకు ఇలాంటి వాళ్ళు కూడా కాల్ చేసి అడుగుతున్నారు, చదవమంటారా రాయమంటారా, మానేస్తే మానే, ఇప్పుడు నిన్ను చదవద్దు మానే అని నిన్ను ఎవడు చెప్పాడు అందులోకి, నేనేం చెప్పలే కదా. సో దయచేసి అలాంటి అపోహలు ఉంటే కనుక అసలు మీరు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు రాణించరండి ఫస్ట్. అదే ఎవరికైతే అనుమానాలు అనేవి బలంగా ఉంటాయో అలాంటి వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో రాణించరు. ఇక నా టెట్ నోటిఫికేషన్ నవంబర్ 100% అయితే కనుక వచ్చేస్తుంది, దాంట్లో రెండో వారం నాకు తెలిసినంత వరకు. అలాగే సిన్సియర్గా చదివేవాళ్ళు, నేను ముందే చెప్తున్నా, నేను నవంబర్ 6వ తారీఖున ఈ నోటిఫికేషన్ రాకముందే నా గ్రూప్ అయితే కనుక చెప్తున్నాను మిత్రులారా, స్టేట్లో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇంచుమించుగా నేను టెట్ కోసం 100 టెస్టుల పైన పెడతానండి. 100 టెస్ట్లో, అది ప్రాక్టీస్ టెస్ట్లో, గ్రాండ్ టెస్ట్లో. మీకు కొన్ని కోచింగ్ సెంటర్స్లో మీరు చూసుకోండి, వాళ్ళు గ్రాండ్ టెస్ట్ కానీ ప్రాక్టీస్ టెస్ట్ అంటే 50 మార్కులు పెడతారు, 50 మార్కులకి. అదేందా? రెండు గ్రాండ్ టెస్ట్ అంటే 150 మార్కులకి లేదా 100 మార్కులు పెడతారు. ఇక్కడ అలా కాదు, గ్రాండ్ టెస్ట్లో ప్రాక్టీస్ టెస్ట్లో కలిపి ఇంచుమించుగా మీకు 100కు పైన వస్తాయి, నోట్స్ వస్తుంది. 100% టెట్లో 140 మార్కులు అవలేలుగా మీకు రావాలి. ఈరోజు తెలుగు వాళ్ళకి తెలుగు మెథడాలజీ నోట్స్ ఇచ్చా, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ మెథడాలజీ నోట్స్ ఇచ్చా, సైన్స్ వాళ్ళకి సైన్స్ మెథడాలజీ. ఎందుకంటే వాళ్ళకి ఏ మెథడాలజీ కావాలో ఆ మెథడాలజీ నోట్స్ కూడా ఇస్తున్నా, తెలుగు మీడియంలోనూ ఇంగ్లీష్ మీడియంలో. ఇలాంటి ఫెసిలిటీస్, ఇలాంటి అవకాశం ఎవరికైనా ఉన్నాయా? సో ఏమంటే కనుక హార్డ్ వర్క్ చేయలేరంటే వాళ్ళు. నేను గ్రూపులో జాయిన్ అవ్వాలి అంటే గ్రూపులో జాయిన్ అవ్వడానికి కూడా నువ్వు భయపడుతున్నావు అంటే హార్డ్ వర్క్ చేయడానికి నువ్వు దూరంగా ఉంటున్నావు. ఏదో జస్ట్ క్వాలిఫై అయిపోతే సరిపోద్దిగా, నాకు క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే చాలు. ఇది ఇలాంటి దౌర్భాగ్యంలో ఉండిపోయారు వీళ్ళు. వీళ్ళు అనుకుంటున్నారేం బహుశా నాకు తెలిసి మాకు ఎన్నో కొన్ని వస్తే తర్వాత డిఎస్సి ప్రిపేర్ అవుతుంది. డిఎస్సిలో టెట్ వెయిటేజ్ని పెంచిన తర్వాత, టెట్ వెయిటేజ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరకు వచ్చి ఆగిపోతున్నారు. ఏంటంటే టెట్లో నాకు మార్కులు తక్కువ ఉన్నాయి సార్ అని. ఇప్పటికీ నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు. సో నేను అందుకనే నా గ్రూపు చెప్తున్నాను, నవంబర్ 6వ తారీఖుకి ఇటు ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి, అదేందండి. సో అందరికీ హిందీ స్టేట్లో నేను చిడిగా చెప్తున్నా, స్టేట్లో నీకు హిందీకి సంబంధించి ఎక్కడ ఉండదండి అంత అద్భుతంగా హిందీ. సో వీళ్ళకి 30 ఏది గ్రామరు 30 స్కోర్ ఉంది, గ్రామర్లో 30కి 30 స్కోర్ ఎక్కడా తగ్గకుండా, అదే సైకాలజీ ఎక్కడా తగ్గకుండా, ఇంగ్లీష్ ఎక్కడా తగ్గకుండా, ప్రతి ఒక్కరికి అంత ప్లానింగ్తోనూ పగడ్బందీగా నోట్స్ ఇచ్చుకుంటా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటా, హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఎస్జిటీలు అందరికి ఎందుకు వెళ్తున్నాం? ఇది హార్డ్ వర్క్ మీరు చెయ్యండి రా, మీరు హార్డ్ వర్క్ చెయ్యాలి. సో మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంది. వాట్సాప్ బ్యాచ్ అండి, వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవడానికి లేదు సార్, కోచింగ్ సెంటర్స్లో ఒక 20,000 కడితే సో మా క్లాసులు కూడా అయిపోతాయి, ప్రాక్టీస్ కావాలంటే తర్వాత ఎప్పుడైనా చూసుకుంటాం, నెత్తిని కూడా సింగ్ అలాగే వేసుకుంటాం, వేసుకో తప్పేం కాదు.
ఈరోజు చాలామంది అభ్యర్థులు ఎక్కడ వెనకబడిపోతున్నారు అంటే ప్రాక్టీస్ లేక, అదేనా ప్రాక్టీస్ లేక. సో నేను మీకు అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అనేది లేదు. ప్రీవియస్గా చూసుకుంటారా, వెళ్ళి ప్రీవియస్గా చూసుకున్న ప్రతి ఒక్కడు బొక్కబోర్లు పడ్డాడు ఇప్పుడు, అవునా కదా? ప్రీవియస్గా చూసుకున్న ప్రతి ఒక్కరు, ఎందుకంటే వీళ్ళు ఆన్లైన్లో వాటిలో వీటిలో ప్రీవియస్ ప్రీవియస్ అంటే అలాగే పడుతున్నారు. మీకు నిజాలు చెప్పి మిమ్మల్ని నడిపిస్తూ మీకు సమస్యలు ఉంటే ఆ సమస్యని పరిష్కరించడానికి చక్కగా చెప్పుకుంటూ వెళ్తున్నటువంటి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అంతేగాని రండ్రా రండ్రా జాయిన్ అవ్వండి అని ఎవరిని బ్రతిమలాడతలే. సో మీకు అవకాశం ఉండి చక్కగా నేను జాయిన్ అవుతాను, సో నేను హార్డ్ వర్క్ చేసుకుంటాను, ఖచ్చితంగా నాకు స్కోర్ పెరగాలి. అల్టిమేట్గా ఇది ఒక్క టెట్కే కాదండి, డిఎస్సి జాబ్ వచ్చేంత వరకు. డిఎస్సి లాస్ట్ టైం నాకు కొంతమంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, ఇప్పుడు ఏది మెగా డిఎస్సిలో నాకు అర మార్క్తో మిస్ అయిపోయింది సార్, ఒక్క మార్క్తో మిస్ అయిపోయింది. కొంతమంది వాస్తవాలు చెప్పేవాళ్ళు ఉంటారు, మరి కొంతమంది సోది చెప్పేవాళ్ళు ఉంటారు. నేను అందరినీ నేనే నమ్మను, అదేందా నాకు తెలుసు. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చిన ఆ డీటెయిల్స్ చదవటం చేత కావట్లేదు, అదేందా? సో ఆ డీటెయిల్స్ చదవటం చేత కావట్లేదు. వీళ్ళు ఏమనంటే కనుక నేను లాస్ట్ టైం దగ్గరకు వచ్చి ఆగిపోయింది సార్, దగ్గరకు వచ్చి ఆగిపోయింది, ఇప్పుడు నేను వచ్చేస్తాను, నా కింద వాళ్ళకి వచ్చింది, నా పై వాళ్ళకి వచ్చింది, నాకు రాలే, ఇలాంటి సోదుగోలు చెబుతారు వీళ్ళు. నేను చెబుతున్నాను కదా మిత్రులారా, ఎందుకంటే నీకు నీ అరచేతిలో ఉన్నటువంటి నీకు ఇచ్చిన డీటెయిల్స్ చదవటం చేత కావట్లేదు కదా నీకు, మరి నీకు వచ్చేస్తుందని, సో నాది మిస్ అయిపోయిందని, అరమార్క్తో ఒక మార్క్తో పావు మార్క్తో పోయిందని నువ్వు ఎలా డిసైడ్ అవుతున్నావు? ఒకసారి వాస్తవాలు నిజాలను ఆలోచన చేసుకో. అదేందా నీ మంచి కోసమే నీ శ్రేయస్సు కోసం చెప్తున్నా. నమ్మితే బాగుంటావు, నమ్మకపోతే కనుక ఎవడు నేను బాగు చేయలేడు, నేను ఎత్తున సెంగేసేవాడు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో చాలా చోట్ల చూసుకోండి కావాలంటే, చాలా చోట్ల ఏం చేస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని సో పక్కదో పట్టిస్తూ రేపొద్దున నోటిఫికేషన్ వచ్చి టెట్లో కనుక ఏదైనా తప్పులు ఉంటే కనుక ఆ తప్పుల్ని అబ్జెక్షన్స్ పెట్టడానికి కూడా నీకు చేతకాక నీకు చెప్పక అలా ఉన్నారనుకో, ఆ తర్వాత నెత్తిని సింగేసుకుంటావు. సో రత్నం సార్ ముందు నుంచి మనకి చెబుతూ ఉన్నాడు, ప్రతి విషయం చెప్తూ ఉన్నాడు. ఇది టెట్ డిఎస్సి అభ్యర్థుల బాధ కూడా ప్రతి విషయాన్ని చెబుతూ ఉన్నా, అదేనా? అలాగే ఇక్కడ తెలంగాణలో చూడండి, ఏంటి ఈ దారుణం, ఈ దరిద్రం ఏంటి అర్థం కావట్లేదు ఇప్పటికీ కదా. నోటిఫికేషన్లో బాధలు ఒక ఎత్తు అయితే, మూల్యాంకనం చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, అక్కడ ఉద్యోగం ఇచ్చారు, పత్రం ఇచ్చారు, నియామక పత్రం ఇచ్చారు, ఒకే హాల్ట్కి ఇద్దరికి రావడం ఏంటి? డిఎస్పిగా, DSP, deputy superintendent of police, DSP, ఏ ఆషామాషి పోస్ట్ ఏం కాదు కదా. సో ఒకే హాల్ట్కి ఇద్దరికి రావడం ఏంటి? గుట్టు చప్పుడు రాకుండా దాన్ని ఏం చేశారు, పరిష్కరించారు. ఒకటే ఇద్దరికే ఏం ఇవ్వాలి, అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలి. ఏంటి పరిస్థితి ఏంటి అంటే ఎక్కడ జరుగుతున్నాయి నియామకాలలో? ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు మీరు ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్ చదవండి, చదవగలిగితే ఓపుకుంటూ చదువుకోండి, లేక లేదు.
అదేనా? అది గ్రూప్ 1 పోస్టులు, గ్రూప్ 1 పోస్టులోనూ ఉన్నాయి, డిఎస్సి పోస్టులోనూ జరుగుతున్నాయి. తెలంగాణ డిఎస్సిలో కూడా 25 లక్షలు స్పోర్ట్స్ వాళ్ళ పోస్టులు, అవునా కదా? నేనేం ఊరికి నేను చెప్పానా? మీకేం సరదాగా కూడా నేనేమి చెప్పనండి. నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. అదేనా? సో మరి సార్ ఏంటి సార్ అక్కడ నియామక పత్రాల్లో, సో నియామక పత్రాల్లో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి. చాలామంది సెలక్షన్ లిస్టులో కూడా పేరు రాలేదు. ఎందుకు జరిగినాయి? మెరిట్ లిస్టులో పేర్లు రాలేదు. కొంతమందికి అయితే కనుక హామీ పత్రాలు ఇవ్వలేదు. ఏంటిది ఇది? అవునా కదా? ఇదే నేను అన్నీ అక్కడే జరిగినాయి ఇక్కడ జరిగినాయి అని చెప్పట్లే. జరుగుతున్న పరిస్థితి ఏంటి అనేది నేను మీకు ఒకసారి దృష్టి తీసుకొచ్చా, మీరు ఆలోచించుకోండి. మీరు ఆలోచించే పరిజ్ఞానం ఉంటే ఆలోచించండి. నాకు అసలు ఆలోచనే జ్ఞానం లేదు. పుస్తకాలు పెట్టుకుని బైహార్ట్ చేసేస్తాను నేను. ఆ కోవకు చెందిన వాడిని అయితే నేను ఎవడో బాగు చేయలేడు, వాస్తవం చెప్తున్నా. అర్థమైందా? అది.